తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వెండి బంగారం వ్యాపారస్తులకి, స్వర్ణకార వృత్తిదారులకి, కార్పెంటర్ వృత్తి చేసేటటువంటి కార్పెంటర్ వృత్తిదారులకి జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV channel MD. మన Om Vishwakarma TV channel ఆధ్వర్యంలో ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు పెట్టిన చట్టం, అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద పోలీసుల వేధింపులు, దొంగ దొంగతనం చేసి దొరికితే దొంగ ఆస్తులు జప్తు చేయకుండా, దొంగను ఏమనకుండా బంగారం వ్యాపారస్తులను, స్వర్ణకారులను ఇబ్బంది పెడుతున్నటువంటి కొంతమంది పోలీసులు. ఇట్టి చట్టాలలో మార్పులు చేయాలి. బ్రిటిష్ వాళ్ళు పెట్టిన చట్టం వద్దు, కొత్త చట్టం ముద్దు అని చెప్పేసి మనం కోరుకుంటా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కూడా మనకు సమయం ఇచ్చారు. 10 మందితో, 20 మందితో అంటే వద్దు, 5,000 మందితో మాకు సమయం కావాలి, 5,000 మంది వస్తామని చెప్పాం, ఇస్తామని చెప్పారు వినాయక చవితి తర్వాత. సరే, ముఖ్యమంత్రి గారు బిజీ షెడ్యూల్ ఉండే, అమెరికా వెళ్ళడం, ఈ రుణాలు మాఫీ, ఇట్లా ఒక్కొక్కటి, ఎందుకంటే కొత్త ప్రభుత్వం కాబట్టి మనం కూడా ఎక్కువ ఇబ్బంది పెడతలేం, ఎందుకంటే 5,000 మందితో సమయం అడుగుతున్నాం కాబట్టి. ముఖ్యమంత్రి గారిని కలిసే లోపల ఒకసారి హైదరాబాద్ తాజ్ బంజారా హోటల్లో మన Om Vishwakarma TV channel ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు న్యాయవాదులను పిలిచి, హైకోర్టు న్యాయవాదులను పిలిచి, తెలంగాణ మన రాష్ట్ర మంత్రివర్గాన్ని పిలిచి, ఎంపీలను పిలిచి, రిటైర్డ్ జడ్జీలను పిలిపించి, కేంద్ర మంత్రులను ఒక ఇద్దరిని పిలిపించి, వీరందరి సమక్షంలో పోలీసుల చేత ఎక్కడెక్కడ స్వర్ణకారులు వేధింపులకు గురైనరు ఇన్ని రోజులు, ఎక్కడెక్కడ బంగారం షాపు యజమానులు పోలీసు వాళ్ళ చేత ఇబ్బందులకు గురైనరు, అక్రమ దొంగ బంగారం కేసుల పేరు పైన ఎవరిని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టిరు, ఎవరిపైన బూటకం కేసులు పెట్టిరు, ఎవరిపైన కక్షపూరితంగా కేసులు పెట్టారు, ఎవరి దగ్గర కొనని వ్యక్తుల దగ్గర అక్రమంగా బంగారాలు వసూలు చేశారు, తులం కొంటే 10 తులాల బంగారం ఎవరెవరి దగ్గర వసూలు చేశారు, వాళ్ళందరినీ పిలిపించి వీరందరి సమక్షంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించబోతా ఉన్నాం త్వరలోనే. సుందరయ్య విజ్ఞాన కేంద్రమో, బషీర్బాగ్ ప్రెస్ క్లబ్బో అది కాదు మన లక్ష్యం.
తాజ్ బంజారా హోటల్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించబోతా ఉన్నాం. ఒక కమిటీని వేస్తాం. హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయవాదుల సమక్షంలో కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది చట్టంలో మార్పు చేయడము అని కనుక అంటే కేంద్ర మంత్రులు కూడా ఉంటారు, ఎంపీలు ఉంటారు. లేదు న్యాయస్థానంలో నెగ్గాలే ఇది అంటే న్యాయవాదులు ఉంటారు, రిటైర్డ్ జడ్జీలు ఉంటారు. అందరి సలహాలు సూచనలు తీసుకొని దానితో పాటు సెకండ్ టైం మళ్ళీ ఉంటుంది ఇంకొక రౌండ్ టేబుల్ సమావేశం. ఇది అక్రమ దొంగ బంగారం కేసుల కోసం పోలీసు వాళ్ళు వేధించిన దానిపైన ఎవరెవరిపైన బూటకం కేసులు పెట్టారు. సిరిసిల్ల కడలర శ్రీనివాచారి, కడలర భాస్కరాచారి, కడల లక్ష్మాచారి మీద సిరిసిల్ల సిఐ అనిల్ కుమార్ బూటకం కేసులు 22 కేసులు పెట్టిండు. అవి జడ్జిమెంట్ వచ్చింది, కేసులు కొట్టేయబడ్డాయి. కానీ వీరందరిని సంప్రదించిన తర్వాత డిఫర్మేషన్ కేసు వేయబోతా ఉన్నాం. వాళ్లకు పరువు పోయింది అక్కడ కాబట్టి, కస్టమర్స్ నమ్మకుండా అయింది కాబట్టి 200 కోట్లకు పరువు నష్టం దావా వేయబోతా ఉన్నాం. ఇవన్నీ వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని కోరుట్ల సిఐ నారాయణఖేడ్ అబ్బాయి పైన అదే రకంగా వేసిండు. సిరిసిల్ల సిఐ మాటలు, అనిల్ కుమార్ మాటలిని ఆ సిఐని కూడా వదిలిపెట్టేది ఉండదు. అబ్బాయికి ఎంత నష్టమైతే వేసిండో ఆ సిఐ, అప్పుడున్న ఎస్ఐ, వాళ్ళపైన కూడా న్యాయస్థానంలో ఎలాంటి చర్యలు ఉంటాయి, దానికి చట్టం ఏం చెప్తుంది, అవి కూడా పరిగణలోకి తీసుకొని వాళ్ళందరి బాధితులతో మాట్లాడిపించడం జరుగుతుంది. సిద్దిపేట సంఘటన కూడా ఒకటి ఉంటుంది. ఇట్లా చాలా ఉన్నాయి. అంబర్పేటది ఒకటి ఉంటుంది. ఇట్లా ఇంకా ఎంతోమంది మనకు తెలియని బాధితులు, ఎంతోమంది కట్టొచ్చిన బాధితులు, తులం కొంటే 5 తులాలు, 5 తులాలు కొంటే 20 తులాలు ఇట్లా వసూలు చేసిన పోలీసు వాళ్ళు ఉన్నారు. అందరి చిట్టా అక్కడ రాష్ట్ర మంత్రుల ముందు, ఎంపీల ముందు, ఎమ్మెల్యేల ముందు, కేంద్ర మంత్రుల ముందు, అడ్వకేట్ల ముందు, దాంతోపాటు బీసీ సంఘాల సపోర్ట్ కూడా తీసుకుంటాం. బీసీ సంఘాలు కూడా పాల్గొంటాయి. అందరి సమక్షంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి తగు చర్యలు తీసుకొని చట్టాలలో మార్పులు చేయించబోతా ఉన్నాం. నెంబర్ 1. సెకండ్ పాయింట్, విశ్వకర్మల అభివృద్ధి కోసం. ఇది వెండి బంగారం వ్యాపారస్తులకు ఇబ్బంది లేకుండా చేయడం కోసం ఫస్ట్ మీటింగ్ ఉంటుంది తాజ్ బంజారాలో. సెకండ్ మీటింగ్ వైస్రాయ్ హోటల్లో ఉంటుంది. సెకండ్ మీటింగ్ దేనికోసం? విశ్వకర్మల అభివృద్ధి కోసం 100 కోట్ల ప్రాజెక్టు తీసుకువచ్చి కార్పొరేట్ జ్యువెలరీ షాపులు, కార్పొరేట్ ఫర్నిచర్ మాల్లు, కార్పొరేట్ హార్డ్వేర్ షాపులు, కార్పొరేట్ ప్లైవుడ్ షాపులు వేయడం కోసం చాలా పెద్ద ప్రాజెక్ట్. దానిపైన విశ్వకర్మల అభివృద్ధి కోసం షేర్లు పెట్టే వాళ్ళని, పెద్ద పెద్ద ఉన్నతమైన స్థానాలలో ఉన్న వాళ్ళని పిలిపించి ఏ షాపు పెట్టినా విశ్వకర్మ ఫర్నిచర్ మాల్, విశ్వకర్మ జ్యువెలరీ స్టార్టింగ్లో రెండు జిల్లాలు ఎంచుకోబోతా ఉన్నాం. రెండు జిల్లాలలో విశ్వకర్మ జ్యువెలరీ వేస్తూ ఉన్నాం. రెండు జిల్లాలలో విశ్వకర్మ ఫర్నిచర్ మాల్ వేయబోతా ఉన్నాం. దపదపాలుగా బిజినెస్లు పెంచుతూ పోతాం. విశ్వకర్మల పిల్లలను బిజినెస్ మ్యాన్లను తయారు చేయబోతా ఉన్నాం, జీతగాళ్ళని కాదు. విశ్వకర్మ సూపర్ మార్కెట్ వస్తుంది, విశ్వకర్మ రెస్టారెంట్ వస్తుంది. ఇట్లా అన్నీ విశ్వకర్మల అభివృద్ధి కోసం ఏ మారుమూల పల్లెటూల్లో విశ్వకర్మలున్నా అందులో వచ్చిన లాభాలు మొత్తం ప్రతి ఒక్కరికి పంచుతాం. ఇంట్లో కూర్చున్న వాళ్ళకు కూడా పంచుతాం, వాళ్ళకు కూడా ఉపాధి చూపిస్తాం. పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళకు కూడా విశ్వకర్మ అగరబత్తి, విశ్వకర్మ ధూప్ స్టిక్స్, ఇట్లా చాలా రకాల బిజినెస్లు మొత్తం ప్లాన్లు ఉన్నాయి. సెకండ్ వైస్రాయ్ హోటల్లో సెకండ్ రౌండ్ టేబుల్ సమావేశంలో ఏం చెయ్యబోతా ఉన్నాం, దానికి వనరులు ఎక్కడి నుంచి తేబోతా ఉన్నాం అని చెప్పేసి పూర్తి డీటెయిల్స్ ఆ రౌండ్ టేబుల్ సమావేశం. బిజినెస్ల కోసం ఒకటేసారి ఉండదు రౌండ్ టేబుల్ సమావేశం, ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట పెడతా ఉంటాం. తర్వాత డిస్టిక్లలో కూడా రౌండ్ టేబుల్ సమావేశాలు ఉంటాయి. ఏ విశ్వకర్మ కూడా అయ్యో అప్పుల పాలైనం అని చెప్పి అధైర్యపడకండి, ఆత్మహత్యల జోలికి పోకండి దయచేసి. త్వరలో విశ్వకర్మలకు మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ఎవరు కూడా మాకు అమ్మాయిలు పెళ్ళిళ్ళకు ఉన్నారు, పెళ్ళిళ్ళు చేసే స్తోమత లేదు అని చెప్పేసి అధైర్యపడకండి. Om Vishwakarma TV ఛానల్ని సంప్రదించండి. మీ పిల్లలు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి చదివిపించే స్తోమత లేకపోతే Om Vishwakarma TV ఛానల్ని సంప్రదించండి. త్వరలో ప్రతి ఒక్కరికి ఉపాధి చూపించబోతా ఉన్నాం. ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి, మంచి రోజులు రాబోతా ఉన్నాయి. మనకు ఎవరో మంచి రోజులు ఇవ్వడం కాదు, ప్రభుత్వం ద్వారా మనం సాధించవలసింది చట్టాలలో మార్పులు మాత్రమే. బిజినెస్ మ్యాన్ల మనం తయారు కావాలి, మన పిల్లలను తయారు చేయాలి. మనం జీతగాళ్ళుగానో అడుకునే వాళ్ళుగానో ప్రభుత్వం మాకు 2 కోట్లు ఇవ్వాలి, 200 కోట్లు ఇవ్వాలి, 250 కోట్లు ఇవ్వాలి, బిచ్చగాళ్ళం కాదు. మనం విశ్వాన్ని సృష్టించినటువంటి విశ్వకర్మ జాతిలో జన్మించినాం కాబట్టి మనము బయట వాళ్ళకు, మన పిల్లలతో పాటు బయట వాళ్ళకు ఉపాధి సూచించే విధంగా ఉండాలని చెప్పేసి మన ఆలోచనలు ఉన్నాయి.
స్టార్టింగ్లో ఒక పునాది తీసి, మంచి బీస్మెంట్ వేసి, పిల్లర్లు వేసి ఒక బిల్డింగ్ తయారు చేయబోతా ఉన్నాం. అంటే దానికి అర్థం ఏంటంటే, స్టార్టింగ్ ఒక చోట కార్పొరేట్ జ్యువెలర్ షాపు ప్రారంభించబోతా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి. ప్రతి ఒక్కరికి వాటా ఉంటుంది ఈ బిజినెస్లలో, ప్రతి ఒక్కరికి పంచుతాం వచ్చిన లాభాలు. టాటా, బిర్లా స్థాయికి ఎదగాలి మన బిజినెస్లు. ఎవడో కార్పొరేట్ జ్యువెలర్ షాప్ పెట్టిండు, ఎవడో కార్పొరేట్ ఫర్నిచర్ మాల్ వేసిండు, ఎవడో సూపర్ మార్కెట్ వేసిండు అని కాదు. మనం ఇప్పుడున్న జనరేషన్ బట్టి మనం ఎదగాలి. మనం సాఫ్ట్వేర్ కంపెనీలు పెడదాం, మనం పిల్లలకు ఉపాధి ఇద్దాం, మంచి మంచి బిజినెస్ మ్యాన్లను తయారు చేద్దామని చెప్పి చెప్తా ఉన్నా. ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి. వనరులు అన్నీ ఏ రకంగా వస్తాయి, ఏంది అనేది ఆలోచనలు మన దగ్గర ఉన్నాయి. ప్రతి దానికి ఒక దారి అనేది ఉన్నది. మన ఆలోచనలు పెద్దగా ఉండాలి తప్ప చిన్నగా ఎప్పుడు కూడా ఉండకూడదు అని చెప్తా ఉన్నా. ఒక్కొక్కరి బాధలు గాథలు చూస్తున్నప్పుడు బాధ అనిపిస్తుంది, దుఃఖం వస్తుంది, నిద్ర కూడా పట్టదు. అలాంటి అన్నిటికీ శాశ్వత పరిష్కారం. ఎవరు కూడా ఇబ్బందులలో ఉండకూడదు, ఎవరు కూడా బాధపడకూడదు. ప్రతి ఒక్కరు ఉన్నతమైన స్థానాలలో ఉండాలి. ప్రతి ఒక్క విశ్వకర్మ మహిళ మెడలో బంగారం పుస్తెల తాళ్ళు పడాలి, బంగారం గొలుసులు పడాలి, బంగారు కమ్మల బుట్టాలు, బంగారు ఉంగరాలు పడాలి. పసుపు తాళ్ళలో, రోల్డ్ గోల్డ్ పుస్తెల తాళ్ళలో కాదు. అట్లాంటి రోజులు రాబోతా ఉన్నాయి త్వరలో. ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి. ఈ వీడియో చూసి వదిలేయకుండా ప్రతి పల్లెటూరు వరకు చేరే వరకు షేర్ చేస్తూనే ఉండండి. ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండాలని చెప్పండి. ఒకరికొకరు, ఒకరికొకరు ధైర్యాన్ని నూరిపోయండి. మనకు మంచి రోజులు రాబోతా ఉన్నాయి, మనకు మంచి రోజులు రాబోతా ఉన్నాయి అని చెప్పేసి. మనం బిచ్చగాళ్ళం కాదు, మనం సృష్టికర్తలం. కాబట్టి కొత్త సంపద ఎట్లా సృష్టించాలి, కొత్త బిజినెస్లు ఎట్లా ప్రారంభించాలి, ఆ తెలివితేటలు మనకున్నాయి. ఆ తెలివితేటలు ఏందో చూపిస్తాం. ప్రభుత్వం మనం ప్రోత్సహిస్తుంది, మనం బిజినెస్లు చేస్తా పోతా ఉంటే. ఆ రోజులు రాబోతా ఉన్నాయి. ఎప్పుడు, ఏ డేట్ రోజు, ఏ సమయంలో, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉంటుంది తాజ్ బంజారాలో. ఈ అక్రమ దొంగ బంగారం కేసుల చట్టాలలో మార్పుల కొరకై మన వాళ్ళని ఇబ్బందులు పెట్టిన పోలీస్ వాళ్ళపైన చర్యలు తీసుకోవడం కోసమై.
రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్లు కూడా రాబోతూ ఉన్నారు. మన జాతిలో ఉన్నటువంటి వాళ్ళు. ఇప్పుడు డ్యూటీలు చేసే వాళ్ళు రారు, ఎందుకంటే వాళ్లకు పై అధికారులతో ఒత్తిడి ఉంటుంది, మీరు మీటింగ్లలో, కులం మీటింగ్లలో పాల్గొనడం ఏందని చెప్పి. అందుకొరకే రిటైర్డ్ అయినటువంటి పోలీస్ ఆఫీసర్లను కూడా ఇట్టి రౌండ్ టేబుల్ సమావేశానికి పిలువబోతా ఉన్నాం. కాబట్టి వెండి బంగారం వ్యాపారస్తులు, స్వర్ణకారులు ధైర్యంగా ఉండండి. బంగారం వ్యాపారంలో నేను మరీ మరీ చెప్తున్నా, ఓన్లీ స్వర్ణకారులే లేరు. కోమట్లు ఉన్నారు, గౌడ్స్ ఉన్నారు, ముద్రా సోదరులు ఉన్నారు, బ్రాహ్మణ్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, గౌడ్స్ ఉన్నారు, పూసలి వాళ్ళు ఉన్నారు, బంజ వాళ్ళు ఉన్నారు, జంగం వాళ్ళు ఉన్నారు, మున్నూరు కాపు వాళ్ళు ఉన్నారు, రెడ్డీలు ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని కులాల వాళ్ళు ఈ బంగారం వృత్తిలోకి వచ్చేసిర్రు. మా వృత్తిలోకి వచ్చారు కాబట్టి మీరు మాతోని సమానమే వృత్తిలో. ఎందుకంటే మా వృత్తిలోకి వచ్చారు కాబట్టి మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత కూడా మా పైన ఉంది, Om Vishwakarma TV ఛానల్ పైన ఉంది. ఎవరెవరు టోటల్ ఒక సర్వే చేయండి డిస్టిక్లలో, మీ మండలాలలో ఎవరిపైన అక్రమ దొంగ బంగారం కేసు అయింది, ఎవరి దగ్గర పోలీస్ వాళ్ళు ఎంత బంగారం వసూలు చేశారు, ఎక్కడ పోలీస్ వాళ్ళు వచ్చారు, ఎన్ని రోజులు పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు, మొత్తం నాకు డీటెయిల్స్ పంపించండి. వాట్సాప్ 9666172015 నెంబర్కి, కింద కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఈ నెంబర్కు పంపించండి, లేదా ఫోన్ చేసి మీ డీటెయిల్స్ చెప్పండి. అన్ని డైరీలో రాసి పెడతాం. ఆ రోజు తాజ్ బంజారా హోటల్కు తప్పకుండా రావాలి. మీ గోడు, మీ బాధ, మీ ఇబ్బందులు అన్నీ కూడా అక్కడికి వచ్చినటువంటి కేంద్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మన రాష్ట్ర మంత్రులు, రిటైర్డ్ జడ్జీలు, హైకోర్టు అడ్వకేట్లు, సుప్రీంకోర్టు అడ్వకేట్లు వినవలసిందే. కంప్లీట్ లైవ్ ఉంటుంది. ఓన్లీ మన Om Vishwakarma TV ఛానల్లోనే కాదు, శాటిలైట్ ఛానల్లో లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది ఆ రోజు తాజ్ బంజారా నుండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోను వైరల్ చేస్తూనే ఉండాలి. ప్రతి ఒక్కరూ తాజ్ బంజారా రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనాలి అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. వెండి బంగారం వ్యాపారస్తుల నాయకత్వం వరదిల్లాలి, స్వర్ణకారుల నాయకత్వం వరదిల్లాలి, కార్పెంటర్ వృత్తిదారుల నాయకత్వం వరదిల్లాలి.